నమస్తే మనం డిసెంబర్ మాసానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరం ఎలా ఉందో మనం చూద్దాం ఎప్పుడైతే మనం డిసెంబర్ మంత్ అన్నామో మనకి మూడు విషయాలు చాలా విశిష్టత గల విషయాలు మనం బుర్రలోకి వస్తూ ఉంటాయి ఒకటి డిసెంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి లాస్ట్ మంత్ ఈ టైంలో మనం ఇంట్రోస్పెక్షన్ అంతరమదనం చేసుకోవడం చాలా ముఖ్యం జీవితంలో మనకి ధర్మార్థ కామమోక్షాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలని మనకి సమస్త శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం కూడాను ఎవరైతే ఎదుగుదలకు ఎలా వెళ్తే ఎదుగుతారు ఎదగటం లేదంటే కారణాలు ఏంటి ఏం చేస్తే ఎదుగుతారు ఉంటాను చెప్పడానికి కావాల్సిన సబ్జెక్టే ఈ జ్యోతిష్యం జ్యోతి ఇట్ లైట్స్ యూ ఫర్ ద ఫ్యూచర్ ఈ రాశి వాళ్ళు లాస్ట్ ఇయర్ అంతా ఏమేం జరిగింది సహజంగా ఉండాల్సిన అంత ముందుతో కంపేర్ చేసి ఈ మంత్ ఈ సంవత్సరం అంత ముందుతో కంపేర్ చేసి ఈ సంవత్సరం చాలా ఇంప్రూవ్మెంట్ ఈ రాశి వాళ్ళకి వచ్చి ఉండాలి చాలా ప్రాబ్లమ్స్ సక్సెస్ఫుల్గా చేసుకొని బయటకు వచ్చేసి ఉండాలి ఇన్ కేస్ ఇంకా స్టిల్ మేము ప్రాబ్లమ్స్లో ఉన్నాము అనుకుంటే ఒక్కసారి మీ జాతకాన్ని చూపించుకోవాల్సిన టైం అయితే వచ్చింది ఇది ఫస్ట్ పాయింట్ నెంబర్ టూ పాయింట్ ఈ జాతకం ఈ టైంలో మీకు ఒక డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే మాసం స్టార్ట్ అవుతుందో పేడ పేడగల్లు జల్లుకుంటాము ముగ్గులు వేసుకుంటాము గొబ్బెమ్మలు పెట్టుకుంటాం హరిదోసులు వస్తారు గంగిరెద్దులు వస్తూ ఉంటారు సో మనకి హరికీర్తనలు ఎక్కువ వింటూ ఉంటాము ఎక్కడ చూసినా కానీ ఇది మనకి సంక్రాంతి పండగకి నిలబెట్టడం ఓకే సంక్రాంతి పండకి మనకి రెడీ అవుతున్నామని ఒక ఉద్దేశం మూడోది ముఖ్యమైన ఇది వెకేషన్ టైం ఈ టైంలో చాలామందికి స్కూళ్ళల్లో క్రిస్మస్ వెకేషన్స్ ఇస్తూ ఉంటారు సంక్రాంతి వెకేషన్స్ ఇస్తూ ఉంటారు సాఫ్ట్వేర్ వాళ్ళకి పర్టికులర్గా అందులో చేసిన వాళ్ళకి తెలుస్తుంది సర్వర్ డౌన్ టైం అంటారు జీరో కోడింగ్ ఆర్ నో కోడింగ్ అప్డేషన్ అంటూ ఉంటారు ఈ టైంలో చాలామందికి వెకేషన్స్కి ఇస్తూ ఉంటారు హెచ్ఆర్ వాళ్ళే కాల్ చేసి ఎంప్లాయీస్కి మీ ట్రావెల్ ప్లాన్ ఇవ్వండి వెకేషన్ ప్లాన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు అనమాట ఇలా వెకేషన్కి ఎప్పటిదాకా మనకు మనకి కార్తీక మాసము అలా అన్ని మాసాలు ఇంటర్నల్గా చూసుకొని ఈ టైంలో బయటకు వచ్చేసి చక్కగా ఎంజాయ్ చేసి సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక మంత్ ఈ డిసెంబర్ మంత్ ఈ డిసెంబర్ మంత్లో ఒక స్వీట్ న్యూస్ ఒక హ్యాపీ న్యూస్ కర్కాటక రాశి ఏంటంటే ఈ మంత్ మీకు చాలా బాగా ఉండబోతుంది కరెక్ట్గా రాసుకోండి ఈ మంత్ మీకు చాలా చక్కగా ఉండబోతుంది ఇన్ కేస్ సరిగా లేదు అనుకుంటే ఒకసారి హారోస్కోప్ చూపించండి మనం చూసుకుంటే ఈ ఈ కర్కాటక రాశిలో పుష్యమి నాలుగో పాదం పునర్వసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా ఈ కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలంగా కనుక చూసుకుంటే హీ హు హే హో డా డి డూ డే డో అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఈ ఇందులోనే ఉంటాయి ఉన్న పేరు అక్ష అక్షరాలు గల పేర్ల వాళ్ళంతా కూడా మనకి కర్కాటక రాశిలో ఉంటారు ఈ మాసంలో మనకి నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి ఇక నాలుగు గ్రహాలు కూడా దాదాపు ప్రతి గ్రహం మారిన ప్రతి గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండేది చాలా గా ఉత్సాహాన్ని నింపే విధంగా మనకుంది ఫస్ట్ మనకి చూసుకుంటే సంస్కృతంలో లఘు గోచరము సూక్ష్మ గోచారం అన్న ఒక చాలా సింపుల్ సింపుల్ వర్డ్స్లో హోల్ మంత్ ఎలా ఉంటుందో మనకు చెప్పవచ్చు దీని ప్రకారం శత్రునాశాంత సంపద భార్య సోతాది కలహం పుత్రలబ్ధిం అని చెప్తారంటే ఈ టైంలో శత్రువుల పైన మీకు విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యతో గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ అంతకుముందు సమస్యపై బాగొచ్చి బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుత్రుల ద్వారా మీకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి అయితే ఈ మంత్ మీకు తటస్థం లేదా పాజిటివ్గా ఉంటుంది కానీ చాలా వరకు రివర్స్ నెగిటివ్గా ఉండే అయితే చాలా తక్కువగా ఉంటుంది ఒక బెస్ట్ మంత్ అని మనం అనుకోవచ్చు వీళ్ళకి సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటంతో మనకేం చెప్తారంటే సుసౌఖ్యధీన్ యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధన ధాన్య లాభకృత్ అని చెప్తారు సంస్కృతంలో ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది కార్య సాధనం ఏదైనా కనుక ప్రయత్నం చేస్తే సా కార్య సాధనం వస్తుంది సంతోషంగా ఉంటారు వస్త్రంగా ఉంటారు ధాన్యాలు కొనుక్కుంటారు ఏ పని చేసినా చక్కగా కలిసి వస్తుంది అని చెప్తూ ఉంటారు ఒక విషయం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి కొంచెం భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ వీళ్ళకి కుజుడు ఆరో ఇంట్లో ఉన్నాడు కుజుడు ఆరో ఇంట్లో ఉంటే ఏంటి అంటే మనకి అగైన్ సేమ్ వస్త్రలాభం ధనలాభం ధనలాభం యశో లాభం మనోల్లాసో ధర్మసిద్ధి ఏ అయితే పాజిటివ్ లక్షణాలన్నీ సూర్యుడు ఇస్తున్నాడో కుజుడు కూడా వాటితో జాయిన్ అయిపోయి ఇంకా మంచి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి ఒక బెస్ట్ టైం అని మీకు ఆల్రెడీ చెప్పిన ఇంకా శుక్రుడు చూసుకుంటే శుక్రుడు కూడా వీళ్ళకి లక్కుని తీసుకొని వస్తున్నాడు అని మనం చెప్పుకోవచ్చు ఏ ప్రకారంగా వీళ్ళకి దాసీ భృత్య జనలాభ నిత్య సం నిత్య మృష్టాన్న భోజనం ధన ధాన్యార్థ సిద్ధి పంచమస్తే భవేద్ భృగు అని చెప్తారు ఈ టైంలో దాసీ జన భృత్య లాభ ఈ టైంలో మిడ్ లెవెల్ మేనేజర్స్ ఉన్న సీ లెవెల్ మేనేజర్స్ ఉన్న వాళ్ళ కింద ఎంప్లాయీస్ వీళ్ళకి చక్కగా వీళ్ళ మాట మంచి సపోర్టివ్గా ఉంటారు డైలీ పార్టీల్లో ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తూ మంచి భోజనం చేస్తుంటారు వీళ్ళు ధనానికి సంబంధించి ధాన్యానికి సంబంధించిన వ్యవహారాల్లో లాభప్రదంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి జెంట్స్ అయితే లేడీస్ ద్వారా మంచి లాభం ఉంటుంది లేడీస్ అయితే జెంట్స్ ద్వారా మంచి లాభం ఉండే అవకాశం చాలా చాలా ఉంది సో చూసారు కదా అంతా ఈ రాశికి చాలా బాగుంది ఈ టైంలో నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు నక్షత్రాలు పునర్వసు పుష్యమి ఆశ్లేస మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో పునర్వసు నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే మనకు మహర్షులు అంగగోచారం లఘు గోచారం అనే ఒక సార్ ఇందులో కూడాను కొన్ని క్లూస్ మనకు ఉంటుంది ఎలా ఉండబోతుంది ఈ మంత్ అంతా గా ఉంటుంది ఎక్కడెక్కడ అనుకూలంగా ఉంటుందో ఇందులో పునర్వసు నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ప్రాప్తి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయము రోగము బంధనము ధనహీనత అంటే నక్షత్రం ప్రకారం ఒక ప్రాప్తి బాగుంది మిగతా విషయాలు అంత సరిగా లేదని మీరు గమనించుకోవాలి తర్వాత పుష్మి నక్షత్రం వాళ్ళకి ప్రాప్తి బాగుంది జయప్రదంగా ఉంటుంది కానీ ధనహీనత భయము రోగము బంధనము అని కూడా చూపిస్తూ ఉంటుంది నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి అగైన్ బంధనము భయము జయము ధన ప్రాప్తి కూడా చూపిస్తూ ఉంటుంది అంటే ఒక్క విషయం మీకు కామన్గా చూసుకుంటే నక్షత్రం వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి బంధనము అని ఎక్కువ వాడుతూ ఉన్నారు ఇక్కడ బంధనము అంటే మీకు ఒక సందిగ్ధత ఉంటుంది డెసిషన్ ఎలా డెసిషన్ తీసుకోవాలి ఫ్యూచర్ గురించి ఎలా ఉంటుంది తర్వాత పా పాషన్స్ గురించి ఎలా ఉంటుంది లేదంటే ముందు ఎలా ఉంటుంది తర్వాత ఎలా ఉంటుంది లేదంటే ఒక ఆఫర్ వచ్చింది ఈ ఆఫర్ తీసుకుంటే వెళ్దామా లేకుండా లేదు యూఎస్ లో ఉంటారు మనకి ఎంఎస్ అయిపోయింది జాబ్ సరిగా లేదు ఇండియాలో ఉంటే బెటరా లేదంటే అబ్రాడ్లో ఉంటే బెటరా ఒక డెసిషన్ తీసుకోవాల్సిన ఒక సందిగ్ధత ఒక క్లారిటీ లేకుండా ఉంటారు ఈ టైంలో మీరు అప్రోచ్ సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్ కలవటం కానివ్వండి ఆస్ట్రాలజర్ని కలవటం కానీ కనుక చేస్తే మీకు వాళ్ళ ద్వారా మంచి క్లారిటీ వస్తుంది వీటితో పాటు మీరు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు బంధించబడినట్లు ఎప్పుడైతే ఉంటుందో అనంత పద్మనాభ స్వామిని కనుక ధ్యానం చూసుకున్న గుడికి దర్శించుకున్న చాలా బాగుంటుంది విష్ణు ఆలయాలు దర్శించుకుంటే మీకు చక్కగా ఈ బంధించబడిన ఉన్న పరిస్థితి నుండి పోయి ఒక డైరెక్షన్ అయితే మీకు వస్తుండీంది ఎవరైతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారో మనకి కర్నూలు వెళ్ళే రోడ్లు లేదంటే మనకి బెంగళూరు వెళ్ళే బెంగళూరు వెళ్ళే రోడ్లు హైదరాబాద్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూ దూరంగా వెళ్ళిపోతే మీకు కొత్తూరు అని ఉంటుంది అక్కడ పెంజల్ అనే విలేజ్ ఉంటుంది అక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభూగా ఉన్నారు అక్కడికి వెళ్ళి మీరు కొంచెంసేపు కూర్చొని మెడిటేషన్ చేసి దేవుని ప్రార్థించండి మాకు డైరెక్షన్ చూపండి మాకు క్లారిటీ కావాలంటే ఆ మైండ్ ఆ మెడిటేషన్ అయిపోయేటప్పటికి చాలా మంచి అనుకున్న పనులు అవుతాయి నాకు చాలా మంది పర్సనల్ కామెంట్ పెట్టున్నారు నేను పర్సనల్గా వెళ్ళి ఉన్నాను ఈ నాలాగా స్టూడియోలో కూర్చున్న చాలా మంది యాంకర్లు వెళ్ళారు అక్కడికి నేను చెప్పిన తర్వాత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఈ టైంలో ఈ రాశి వాళ్ళు అక్కడికి అనంత పద్మనాభ స్వామిని ఒకసారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇది ఒక రెమెడీగా నేను మీకు సజెషన్ చేస్తూ ఉన్నాను ఆ శ్లేష పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ అవి కూడా పెద్ద పెద్దగా వచ్చింది ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ఒక బెస్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా చెప్తాను మీకు బట్ ఈలోపు ఎవరికైతే కన్నా భార్యాభర్తల మధ్య డిస్టబెన్స్ ఉంటుంది అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకోండి ఎవరికైతే ధన ప్రవాహం కావాలనుకుంటున్నారు కుబేర పాశుపత అభిషేకము లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి హెల్త్ కనుక సరిగా లేకపోతే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము లేదంటే విశేష హోమం చేయించుకోండి శత్రువుల బాధలు విపరీతంగా ఉంటే చండీ హోమము పారాయణము లేదంటే సుదర్శన హోమం ఇలా రకరకాలు ఇండివిడువల్గా మీకు జాతకం చూసి ఇంకా ఏదైనా గ్రహాలు బాధ పెడుతూ ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాంతులు కానివ్వండి ఇవి చేసుకుంటూ ఉంటే చక్కగా మీ లైఫ్ ఇప్పుడున్న పొజిషన్ కంటే ఇంకో పది పది మున్ పది అంతలు ఇంకా ముందుకెళ్ళిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ వాళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిసెంబర్ మంత్ నుంచి నెక్స్ట్ వచ్చే డేస్లో మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని ఉన్నతంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు నమస్తే